అందరికీ ప్రైజ్ the lord. వేకువనే వెదకెదను నీ సన్నిధిన్, ప్రతినిత్యము చాటెదను నీ ప్రేమనిధిన్. వేకువనే వెదకెదను నీ సన్నిధిన్, ప్రతినిత్యము చాటెదను నీ ప్రేమనిధిన్. హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధనా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిన్, ప్రతినిత్యము చాటెదను నీ ప్రేమనిధిన్. నీ కౌగిలిలో పరిపూర్ణ నెమ్మది, నీ చెక్కిలిలో అది మిళితమైనది. నీ కౌగిలిలో పరిపూర్ణ నెమ్మది, నీ చెక్కిలిలో అది మిళితమైనది. నీలోగిలిలో సుఖ సంతోషము, నీలోగిలిలో సుఖ సంతోషము, నీ వాకిలిలో ఆశీర్వాదము, నీ వాకిలిలో ఆశీర్వాదము. హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధనా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ. వేకువనే వెదకెదను నీ సన్నిధిన్, ప్రతినిత్యము చాటెదను నీ ప్రేమనిధిన్. నీ సన్నిధిలో ప్రభావమున్నది, నీవే మాకు బలమైన పునాది. నీ సన్నిధిలో ప్రభావమున్నది, నీవే మాకు బలమైన పునాది. నా పెన్నిదివై నడుపుము దేవా, నా పెన్నిదివై నడుపుము దేవా, నీ సన్నిధిలో నన్ను నిలుపుము దేవా, నీ సన్నిధిలో నన్ను నిలుపుము దేవా. హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా యేసు రాజా రాజా, హల్లెలూయా హల్లెలూయా ఆరాధనా, హల్లెలూయా హల్లెలూయా స్తుతి అర్పణ.
Vekuvane vedakedanu నీ సన్నిధిన్, ప్రతినిత్యము చాటెదను నీ ప్రేమనిధిన్. Vekuvane వెదకెదను నీ సన్నిధిన్, ప్రతినిత్యము చాటెదను నీ ప్రేమనిధిన్. Thank you.